మూడు వందల రెండవ నామము హ్రీమతి. ఓం హ్రీమత్యై నమః. హ్రీ అంటే సిగ్గు, లజ్జ అని అర్థం వస్తుంది. ఉత్తమమైన కుల స్త్రీలు లజ్జ కలిగి సిగ్గు సిగ్గు కలిగి ఉంటారు. అంటే తప్పు చెయ్యటానికి వెనకాడతారు, సిగ్గుపడతారు.
వెనకడుగు.
అందుకని ఉత్తమమైన కుల స్త్రీలు లజ్జ కలిగి ఉంటారు అంటారు. లజ్జ అంటే ఒక రకంగా ముడుచుకోవటం, అంటే సిగ్గు లేకుండా ఎగరేసుకుని మోర ఎగరేసుకుని నడుస్తున్నారు అంటారు. సిగ్గుపడేవాళ్ళు కొంచెం నిదానంగా తలకాయ ఉంచుకుని అలా ముడుచుకున్నట్టు ఉంటారు. ఆ ముడుచుకోవటం అనేది ధర్మంగా నడవటం. అంటే సిగ్గుపడటం అంటే తప్పు చెయ్యకుండా ఉండటం కదా, తప్పు చెయ్యలేరు. అటువంటప్పుడు ధర్మంగానే నడుస్తారు. తప్పు చేయటానికి దడుస్తారు కనుక తప్పు చెయ్యరు. ధర్మంగా నడవగలగటమే లజ్జ కలిగి ఉన్నవాడు ధర్మంగా నడుస్తాడు. అలాగే లోపలికి ముడుచుకోవటం అంటే లోపలికి లాక్కోవటం, అంటే అంతర్ముఖం అవ్వటము అనే ఇంకొక అర్థం వస్తుంది. అంతర్ముఖం అంటే లోపల ఉన్నటువంటి పరప్ర పరమాత్మని దర్శనం. అంతర్ముఖమైనప్పుడు లోపల ఏముంది? పరమాత్మ ఆత్మస్వరూపము లోపల ఉంది. అందుకని ఆత్మ దర్శనం అవుతుంది. అంటే అంతరాత్మ మనకి పరబ్రహ్మ స్వరూపాన్ని దర్శనం చేయిస్తుంది. అంటే అంతర్ముఖమైనప్పుడు. బహిర్ముఖమైనప్పుడు రూపాల్ని రూపనామాల్ని చూస్తాము, అవి మనకి బంధాన్ని బాధల్ని కలిగిస్తాయి. అంతర్ముఖమైనప్పుడు లోపల ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని దర్శిస్తాము. ఆత్మస్వరూపానందములు లైలా సచ్చిదానందములంటే శాశ్వతమైనది, ప్రకాశవంతమైనది, ప్రకాశమే స్వరూపముగా కలిగినది, ఆనందమే స్వరూపముగా కలిగినది పరమాత్మ స్వరూపము. అందుకని ఆనందమే స్వరూపంగా కలిగింది కనుక మనము అంతర్ముఖమైనప్పుడు ఆనందమే మనకి కలుగుతుంది.
అలా లాగేసుకుంటుంది, లీనం చేసుకుంటుంది అనే అర్థం కూడా ఉంది. అంటే లయకారిణి, లయం లయం చేస్తుంది, తనలోకి తీసుకుంటుంది. మోక్షకారిణి, మోక్షము ఇస్తుంది. అటు అంటే అమ్మ స్వభావం చాలా మనోహరమైనది. హ్రీమతి అమ్మ. మళ్ళీ ఇంకొకసారి హ్రీ అంటే సిగ్గు, లజ్జ అన్నారు. కుల స్త్రీలు లజ్జ కలిగి ఉంటారు, ధర్మంగా నడుస్తారు, తప్పు చేయటానికి దడుస్తారు. అలాగే చాలా అణకువగా మెలకువగా ఎంతో మనోహరంగా నడుస్తారు, మాట్లాడతారు. అలా మరి సిగ్గుపడటము అంటే ముడుచుకోవటము, ముడుచుకోవటం అంటే లోపలికి లాక్కోవటము అనే అర్థం వస్తుంది. అమ్మ లోపలికి లాగుతుంది అంటే అంతరాత్మ వైపు లాగుతుంది, అంటే అంతర్ముఖం అవుతుంది. అంతర్ముఖము అంటే బయట ఉండేదంతా నామరూపాలతో కూడినటువంటి అశాశ్వతమైనటువంటి స్థితి స్థూలానికి. మరి అదే అంతర్ముఖము, ఆత్మ అంటే శాశ్వతమైనది, సచ్చిదానంద స్వరూపమైనది. కనుక మనకి ఆనందము, ఆనందంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి ఆనందం కలుగుతుంది, బాధపడే వాళ్ళ దగ్గరికి వెళ్తే మనకి బాధ కలుగుతుంది. ఇప్పుడు ఈ అశాశ్వతమైన వాటిని ప్రేమిస్తే మనకి అది దక్కనప్పుడు, పోయినప్పుడు మా బాధ అనేది కలుగుతుంది. అది శాశ్వతం, అదే శాశ్వతం కానప్పుడు మన ఆనందం కూడా శాశ్వతం కాదు, క్షణికమే అవుతుంది. విషయానందాలన్నీ కూడా క్షణిక సుఖాలే. ఇప్పుడు విషయాలంటే శబ్ద స్పర్శ రూపరస గంధాలు అని ఇప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. విషయాలంటే శబ్ద స్పర్శ రూపరస గంధాలు. ఈ ప్రపంచంలో ఉన్న ఈ ఐదే ఐదు విషయాలు. ఏ కోరిక మీరు కోరుకున్నా, మనం మన ఏ కోరిక మీద ఉన్నా వీటికి సంబంధించే ఉంటుంది. ఇంకొక విషయం అనేది ప్రపంచంలో లేదు. ఈ పంచ విషయములే. ఇవన్నీ కూడా విషయానందాలన్నీ కూడా అశాశ్వతమే అని మనకి విచారణ ద్వారా తెలుస్తుంది. అందుకని విషయానందాల్ని విషయానందాల్ని అనుభవించాలి, విషయాలలో మెలగాలి, మన ధర్మాన్ని కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉండాలి. కాకపోతే కా తామర తామరాకు మీద నీటి బొట్టులాగా అంటకుండా, మనస్సుకి అంటకుండా కర్తవ్యాన్ని ధర్మంగా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. అదే మన ధర్మం, అదే మనకి రక్షణ. మనస్సు అంతర్ము మనస్సు విషయాల మీద ఉంటుంది, కానీ పని చేస్తున్న మనస్సుని మనకి ఇష్టమైన బిడ్డ మీద పెట్టి మన పనులన్నీ చేసుకున్నట్లు ఆ మనస్సుని భగవంతుని మీద పెట్టి పనులన్నీ చేసుకోవటం అలవాటు చేయాలి. అప్పుడు ఆ పరమాత్మ యందు మనస్సు ఉన్నప్పుడు అది అంతర్ముఖమే అవుతుంది. మనం చేసే ప్రతి పనిలోనూ భగవత్ స్వరూపం కనపడుతుంది. ప్రతి వస్తువులోనూ ఆత్మ చైతన్యం కనపడుతుంది. ప్రతి మనిషిలోనూ ఆ అమ్మ చైతన్యం మనకి దర్శనం అవుతూ ఉంటుంది. అలా అంతర్ముఖమైనటువంటి ఆ మనస్సుతో చూస్తే సర్వము అమ్మే, సర్వము చైతన్యం, అన్నింటిలో ఉన్నటువంటి చైతన్యాన్నే మనం చూడగలుగుతాము. ఎప్పుడైతే ఆ చైతన్యాన్ని చూడగలుగుతామో అప్పుడే మనకి ము ముక్తి దగ్గరికి వచ్చినట్టు, ముక్తి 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 పొందినట్టు.
నొక్కాలి.
ఎప్పుడూ ఆ చైతన్యాన్నే చూస్తూ ఉన్నట్లయితే మనము ముక్తి స్వరూపులమే అవుతాము. బ్రతికి ఉండగానే పూర్తిగా ఆ ఆత్మానుసంధానం కలిగి ఈ విషయానందాలకి బందీ కాకుండా ఉన్నటువంటి వాడు జీవన్ముక్తుడు అంటారు. అన్ని వ్యవహారాలు నడుపుకుంటూ మనస్సు ఆ దృష్టి ఆ పరమాత్మ మీద ప్రహ్లాదుడిలాగా పెట్టగలిగిన రోజున జీవన్ముక్తుడే అవుతాడు. జీవించి ఉంటాడు, అన్ని ధర్మాలు కర్తవ్యాలు అన్నీ చేస్తూ ఉంటాడు, కానీ మనస్సు మాత్రం పరమాత్మ మీద ఉంటుంది. ఆ పరమాత్మ మనల్ని ఎటు తీసుకెళ్లాలో అటు తీసుకెళ్తాడు, ఏం చేయించాలో అది చేయిస్తాడు, ఏది ఇవ్వాలో అది ఇస్తాను, నేనే చూసుకుంటాను అంటాడు. ఆ విశ్వాసంతో మనం పనులన్నీ చేసుకున్నట్లయితే ఆ అమ్మ బిడ్డలకి ఏది కావాలో అది ఇస్తుంది. ఆ విధంగా మనం అంతర్ముఖులమై ఆత్మానందాన్ని పొందగలిగితే అమ్మ దగ్గరికి లాక్కున్నట్లే. అలా అమ్మ చక్కగా తన దగ్గరికి లాక్కుంటుంది. లయకారిణి, మోక్షకారిణి, మోక్షాన్ని కూడా ఇచ్చేది ఆ అమ్మే కనుక ఆ హ్రీమతి అయిన అమ్మని మనము ప్రార్థిద్దాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ప్రార్థనతో ప్రారంభిస్తాను. బ్రాహ్మణుని.